జస్ట్ ఒక ఇంటర్నేషనల్ బ్రేకింగ్ అందుతోంది. ఇరాన్ నుంచి బ్రేకింగ్ అందుతోంది. ఇరాన్లోని బందర్ అబ్బాస్ పోర్ట్లో ఒక భారీ పేలుడు సంభవించింది. 520 మందికి ఈ పేలుడు వల్ల తీవ్ర గాయాలయ్యాయి. సీసీటీవీకి ఆ పేలుడు దృశ్యాలు సైతం కనిపించాయి. స్క్రీన్పై మీరు చూడొచ్చు ఆ దృశ్యాలు. చైనా నుంచి వచ్చిన కంటైనర్లలో ఈ పేలుడు సంభవించింది. కంటైనర్లలో సోడియం పెర్కోలైట్ అనే కెమికల్ ఉన్నట్టుగా తెలుస్తోంది. బ్యాలిస్టిక్ మిసైళ్ల తయారీలో ఈ సోడియం పెర్కోలైట్ని వినియోగిస్తారట. సో ఏ కారణమో తెలియదు, పోర్ట్ నుంచి వచ్చిన, చైనాలో పోర్ట్ నుంచి వచ్చిన ఈ కంటైనర్లలో ఒత్తిడికి అవి బ్లాస్ట్ అయ్యాయి. చూడొచ్చు, ఒక అణుబాంబు పేలితే ఏ రకమైన పరిస్థితి ఉంటుందో అలాంటి దట్టమైన పొగ ఒక పుట్టగొడుగులాగా అక్కడ వ్యాపించింది. కిలోమీటర్ దూరంలో ఉన్న భవనాలన్నీ అదిరిపోయాయి. అక్కడ ఉన్న కార్లన్నీ కూడా ఎగిరిపడ్డాయి. కిటికీల అద్దాలు, కార్ల అద్దాలు ధ్వంసమైపోయాయి. ఇరాన్ పోర్ట్లో ఇంత పెద్ద భారీ పేలుడు గతంలో ఎప్పుడు జరగనట్టుగా చెప్తున్నారు. తీర ప్రాంతంలో ఉన్న బందర్ అబ్బాస్ అనే పోర్టు సమీపంలోని రజేయి పోర్టులో ఈ భారీ పేలుడు సంభవించింది. పేలుడులో 520 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. పోర్టులోని కంటైనర్లలో పేలుడు జరిగినట్టుగా ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. అలాగే సీసీటీవీ దృశ్యాలు కూడా స్పష్టం చేస్తూ ఉన్నాయి. పేలుడు తర్వాత ఆకాశంలో ఒక దట్టమైన పుట్టగొడుగు ఆకారం పొగ వ్యాపించింది. ఘటనా స్థలం నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న భవనాల అద్దాలు ధ్వంసమయ్యాయి. పేలుడు ధాటికి ఒక భవనం కూలిపోయింది కూడా. రజేయి ఓడరేవులో ప్రధానంగా కంటైనర్ల కార్యకలాపాలు ఎక్కువగా కొనసాగుతూ ఉంటాయి. ఏటా 80 మిలియన్ టన్నుల సరకు అక్కడి నుంచి ఎగుమతి దిగుమతి అవుతూ ఉంటుంది. స్థానికంగా చమురు ట్యాంకులు, పెట్రోకెమికల్ సౌకర్యాలు ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తోంది. వివిధ కెమెరాల్లో నిక్షిప్తమైన దృశ్యాల్ని చూస్తూ ఉన్నాము.
شدت انفجار انقدر زیاد بوده، هرچی ماشین بوده اینجا.
ఇరాన్లోని బందర్ అబ్బాస్ పోర్ట్లో ఒక భారీ పేలుడు సంభవించింది. 500 మందికి పైగా తీవ్రంగా ఈ పేలుడు వల్ల గాయపడ్డారు. సీసీటీవీలో ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి. అలాగే పోర్టుకు సమీపంలో నుంచి ఉన్న కెమెరాల్లో ఆ దృశ్యాలు తెలుస్తున్నాయి. ఒక్కసారిగా దాని ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. చైనా నుంచి వచ్చిన కంటైనర్లలో పేలుడు సంభవించినట్టుగా చెప్తున్నారు. ఈ కంటైనర్లలో సోడియం పెర్కోలైట్ అనే ఒక కెమికల్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ కెమికల్ని బ్యాలిస్టిక్ మిసైళ్ల తయారీలో ఉపయోగిస్తారని చెప్పి తెలుస్తోంది. ఇరాన్ పోర్ట్లో ఇంత పెద్ద భారీ పేలుడు గతంలో ఎప్పుడూ సంభవించలేదు. తీర ప్రాంతంలో ఉన్న బందర్ అబ్బాస్ సమీపంలోని రజేయి పోర్ట్లో ఈ భారీ పేలుడు సంభవించింది. పేలుడులో 520 మంది తీవ్రంగా గాయపడ్డారు. అందులో చాలామంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. పోర్టులోని కంటైనర్లలో పేలుడు జరిగినట్టుగా ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. సీసీటీవీ దృశ్యాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. పేలుడు తర్వాత ఆకాశంలో దట్టమైన పొగ వ్యాపించింది. అండ్ ఘటనా స్థలం నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న భవనాల అద్దాలు, కిటికీలు ధ్వంసమైన దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి.